గాలాయగూడెం శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి అరవై ఎనిమిదవ వార్షిక మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలను మంగళవారం కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ అచ్చమ్మ తల్లి మహోత్సవాలు వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలని ఆలయ కమిటీ సభ్యులను కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే భక్తుల కోసం ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాటు చేసి వారికి అచ్చమ్మ తల్లి దర్శన భాగ్యం కల్పించాలని, ఆమె ఆశీస్సులు దెందులూరు నియోజకవర్గ ప్రజలందరిపైన ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ అచ్చమ్మ పేరంటాల అమ్మ తల్లి ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మండలం గాలాయగూడెం గ్రామంలో అచ్చమ్మ పేరంటాళ్ళు తిరునాళ్ళు అరవై ఎనిమిదవ వార్షికోత్సవంలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ, మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, ఈ వేదిక మీద ఉన్నటువంటి మా కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ గాంధీ గారు, కార్పొరేటర్ గారికి, సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు మిల్లిబాబు గారు, సుధా గారు, గ్రామ పార్టీ నాయకులు శ్రీను గారు, రామకృష్ణ గారు, ఇంకా కాబోయేటువంటి మా సొసైటీ అధ్యక్షులు మా నాయుడు గారు, ఇంకా కొత్త సత్యనారాయణ గారు, ఉప్ప వెంకటేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి కొండయ్య గారు, ప్రతి ఒక్కరూ పేరు చెప్పినా చెప్పకపోయినా కూటమి నాయకులకు, కూటమి కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు మా అందరికీ కూడా, మనందరికీ కూడా కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ యొక్క ప్రొండి అవసరమైతే తహసీల్దార్ చెప్తాను, కొంతమంది విఆర్ఓలు కూడా కావాలంటే మీకు ఇస్తారు, వాళ్ళు కూడా వాడుకోండి. కానీ ఎక్కడ ఏ చిన్నపాటి లోపం ఉండకూడదు. మెరుగైనటువంటి విధానంలో దీన్ని ఎదురు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.